ఇతనికి ఒక ప్రదేశంలో మనిషి రూపంలో ఉన్న ఒక పక్షి కనపడుతుంది. దాన్ని ఎంతో భద్రంగా తీసుకొని తన ఇంటికి తీసుకువెళ్ళి భార్యకు చూపిస్తాడు. దాంతో తన భార్య ముందు ఆశ్చర్యపడినా ఆ తర్వాత మనం పెంచుకుందాం, ఎంత క్యూట్గా ఉందో, పాపం తల్లి ఏమైందో, ఎక్కడి నుంచి వచ్చిందో అని, పాపం బేబీకి చలి పుడుతుంది అని బొమ్మ డ్రెస్ తీసి ఈ బేబీకి సెట్ చేస్తారు. అలాగే బేబీని అటు ఇటు తిప్పడానికి ఒక బండిని రెడీ చేస్తారు. అలా వాళ్ళు దాన్ని ఎంతో ప్రేమగా పెంచుతూ ఉంటారు. కొంతకాలం తర్వాత బయట కొంతమంది వ్యక్తులు అనుకోకుండా చూస్తారు. ఎంతో విచిత్రంగా వాళ్ళు చూస్తూ ఉంటారు. దాంతో ఆమె అక్కడ నుండి వెళ్ళిపోతూ ఉంటుంది భయంతో. ఆ తర్వాత ఆ బేబీకి రెక్కలు వచ్చి సరదాగా ఎగురుతూ పక్కన ఉన్న జంతువులతో ఆడుకుంటూ ఉంటుంది. ఆ తర్వాత ఆకాశంలో ఎగిరే పక్షులను చూసి తను కూడా అలా ఎగిరి వెళ్ళిపోవాలనుకుంటుంది. పక్కన మళ్ళీ వీళ్ళని చూసి అమ్మ నాన్న అనుకుంటూ వాళ్ళ మధ్యలో పడుకుంటుంది. ఈ బేబీకి తెలిసిన తల్లిదండ్రులు వీళ్ళే, నేను ఎక్కడికి వెళ్ళను అని వాళ్ళ దగ్గర అలా పడుకుంటుంది. కొంతకాలం తర్వాత ఈ బేబీ మాట్లాడుతుంటే వాళ్ళు ఎంతో సంతోషంగా చూస్తూ సంతోషపడుతూ ఉంటారు, ఆశ్చర్యంగా ఆనందపడుతూ ఉంటారు. వాళ్ళకు కూడా ఈ బేబీ కన్న బిడ్డతో సమానం. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. జై హింద్.